Perched among the Rushikonda Hills is the iconic Millennium Tower that emphatically announces Visakhapatnam as the new I T destination of Andhra Pradesh. Green and sensitive to the terrain of the scenic Rushikonda, the iconic Millennium Tower was meant to set a benchmark for the upcoming I T buildings in the region.
ఈ అండర్ గ్రౌండ్ వల్ల ఏంటంటే ప్రతిదీ ఇంటింటికి వాటర్ కింద వెళ్ళిపోతుంది. అలాగే సీసీ రోడ్లు కొత్త ఇప్పుడు ప్రతి ఇంటింటికి సీసీ రోడ్డు బాగా చేయడం జరిగింది.
Prajavedika భవనం కూల్చివేత కొనసాగుతోంది. కలెక్టర్ల సదస్సు ముగియగానే ప్రారంభమైన కూల్చివేత నిన్న రాత్రంతా కొనసాగింది. ఉదయం వర్షం కురుస్తూ ఉండటంతో కాస్త అంతరాయం కలిగినప్పటికీ ఆ తర్వాత కూల్చివేత కొనసాగుతూనే ఉంది.
ఆధునికీకరణ పేరుతో చారిత్రక కట్టడం నేలమట్టం చేశారు. విజయనగరంలో మూడు లాంతర్ల స్తంభం కూల్చేసిన అధికారులు జాతీయ చిహ్నమైన మూడు సింహాలను రోడ్డున పడేశారు. రాజుల కాలంలో విజయనగరం పట్టణంలో మూడు ప్రధాన రహదారులు కలిసే చోట చారిత్రక మూడు లాంతర్ల స్తంభం నిర్మించారు. దీనిపై జాతీయ చిహ్నమైన మూడు సింహాలు కొలువైనట్టు తీర్చిదిద్దారు. రాత్రి సమయంలో ప్రయాణికులకు దారి కనిపించేలా అప్పట్లో ఈ నిర్మాణం చేపట్టారు. ఆ తర్వాత ఈ ప్రాంతం మూడు లాంతర్ల జంక్షన్గా ప్రసిద్ధి చెందింది. ఆధునికీకరణ పేరుతో చారిత్రక కట్టడాన్ని కూల్చివేయడంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
గుంటూరులో కనకదుర్గ అమ్మవారిని అత్యంత దయనీయమైన పరిస్థితిలో అర్ధరాత్రి పూట మున్సిపాలిటీ అధికారులు రోడ్డుకు అడ్డంగా ఉన్నదనే ఒక ఒక షాకుతోటి ఈరోజు అమ్మవారి అమ్మవారి టెంపుల్ అత్యంత దయనీయంగా ముక్కలు ముక్కలు చేసి మీరేం చేసుకుంటారో చేసుకోండి అన్న అనే విధంగా ప్రజలకి ఒక సవాల్ విసిరినట్టుగా ఈరోజు ఈ అమ్మవారి టెంపుల్ని ఇక్కడ పడేశారు.
విశాఖలో గీతం యూనివర్సిటీ గోడల కూల్చివేతపై రాజకీయ రగడ మొదలైంది. ప్రభుత్వానిది కక్ష సాధింపు చర్య అంటూ టీడీపీ మండిపడింది. విశాఖలో విధ్వంసం సృష్టించి ప్రజలను భయపెట్టడమే జగన్ లక్ష్యమంటూ విమర్శించింది. విపక్ష నేతల సంస్థలను టార్గెట్ చేస్తున్నారని ఆరోపించింది టీడీపీ. మొన్న సబ్బం హరి, ఇవాళ గీతం యూనివర్సిటీని లక్ష్యంగా చేసుకున్నారని విమర్శించారు తెలుగు తమ్ముళ్లు.